హలో నమస్తే. మనం ఎదిరే గ్రామం చదరగూడ మండల్ ఆర్ఆర్ డిస్టిక్లో ఉన్నాం. ఇక్కడ జనార్దన్ అనే Raithu జన్ములు చల్లుకున్నారు. ఈ జన్ములు మన వరి పంటకు సత్వ కోసం వేసుకున్నారు. ఇది ఈ హైట్ అయినాక దీన్ని కరేట నీళ్లు వారబెట్టి కరేట వేసి దీన్ని దీంట్లో మురిగిస్తారు కొన్ని రోజులు. తర్వాత వరి నాటు వేసుకుంటారు. అయితే ఈ జన్ములు ఎక్కడెళ్ళి తెచ్చారు, ఎంత తెచ్చారు, ఎకరాకి ఎన్ని పడతాయి అనేది మన Raithu జనార్దన్ గారిని కనుక్కుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
చెప్పండి, ఇవి జన్ములు ఎక్కడి నుండి తెచ్చారు, ఇది ఎందుకోసం వాడతారు? ఏంది?
మేము ఇవి కొందూరుకి నుంచి తెచ్చినామండి. కొందూరు agriculture ఆఫీసులో ఇచ్చినారు.
ఓకే.
ఎకరాకు 2 ఎకరాలకు ఒక బ్యాగు 1450 రూపాయలు మాకు తీసుకున్నారు. 1450 రూపాయలు తీసుకున్నారు 2 ఎకరాలకని ఒక బ్యాగు.
జన్మ ఎన్ని ఎకరాలకైతే అవి? 2 ఎకరాలు.
ఫస్ట్ అంత మనం కరేట వేయకముందు ఇవి చల్లుతామండి.
ఓకే.
చల్లుకొని కరేట తొక్కిస్తే సత్తువ బాగా అవుతుంది వరిచేనికి.
ఓకే.
వరిచేనికి సత్తువ అవుతుంది. కరేట
ఇది తొక్కిచ్చినాక ఎన్ని రోజులకు వరి నాటేసుకోవాలి మీరు?
వారం 10 రోజులు.
వారం రోజులు మినిమం కరియట్, వారం రోజులు మినిమం కరియట్లో ఇది తొక్కిచ్చి మురుగ పెడతారు.
మురగాలి.
మురుగ పెట్టినాక దీని ద్వారా మంచి సత్వ వరి నాటికి మంచి సత్వ వస్తుందంట. అయితే ఇంత ఇట్లో తొక్కిస్తారు, ఎన్ని ఎప్పుడు వేసుకోవాలి? ఇది
మ్యాక్సిమం పూత దశకు రావాలి. ఇది పూత దశకు వచ్చిన తర్వాత చేస్తే మన సత్తువ అనేది ఎక్కువ అవుతుంది.
పూత దశకు వచ్చినాక. ఓకే ఓకే. మొత్తం ఆల్మోస్ట్ కరేట కూడా వేశారు. మనం ఇప్పుడు దాని గురించి ఇలాగా తొక్కిస్తారు. ఫస్ట్ తొక్కిచ్చినాక మళ్ళీ వాటర్ పెట్టి మంచిగా అడ్జస్ట్ చేస్తారు దీన్ని.
వాటర్లో ఒక వారం రోజులు దాన్ని మంచిగా మురుగనిచ్చి మళ్ళీ ఒకసారి కరేట వేసి వరి నాటుకు సిద్ధం చేసుకుంటారు.
ఈ ఆలోచన.
దాదాపుగా ఈ చెట్లు 6 నుండి 7 ఫీట్ల వరకు అవుతుంది. ఇది వరి నాటు వేసుకునే ముందు ఒక 40 డేస్ ముందు వేసుకోవాలి. ఇది 40 డేస్ ముందు వేసుకుంటే వరి నాటు వేసే టైంకి ఇది మంచి పూతకు వస్తుంది. పూతకు వచ్చిన దాన్ని కరియట్లో తొక్కిస్తారు. ఈ చెట్లు దాదాపుగా ఒక 6 నుండి 7 ఫీట్లు మినిమం పెరుగుతాయండి. మంచి సత్వ ఇస్తుంది వరి నాటుకి. వరి పంటకు మంచి బలం ఇది. ఇలాగా మొత్తం నేలమట్టం చేసి మొత్తం నీళ్ళు పెడతారు. నీళ్ళు పెట్టి ఒక వారం రోజులు మురిగినాక అది సత్వ అనేది పొలంకి మంచి సత్వ వస్తుంది, బలం వస్తుంది. దీన్ని మళ్ళీ కరేట చేస్తారు తర్వాత.